Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుడి దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీతో ఒక రహస్యం చెప్పాలమ్మా, ఒంటరిగా విను, ఎవరితో చెప్పకుండా రహస్యంగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ నువ్వు ఏ దిశను తిరిగి చూసినా మోసాలు నిన్ను వెంబడిస్తూ ఉన్నాయి. నువ్వు కోరింది జరగకుండా కష్టం మీద కష్టం వచ్చి నీ మనసై విసుగు చెందిపోయి ఉన్నావు. నీ చుట్టూ ఉన్న చిక్కుల నుంచి కాపాడటానికి నా sai రాకుండా పోతాడా, నా దగ్గరికి వచ్చి నా యొక్క సమస్యలు తీర్చకుండా పోతాడా అని ఆరాటపడుతూ ఈ బాబా కోసం ఎదురు చూస్తున్నావు. అంతేకాకుండా ఇక మీద నీ జీవితంలో చిక్కులు కష్టాలు రాకుండా ఏదైనా సరే నా జీవితంలో కూడా అద్భుతం జరుగుతుందా అని నా దగ్గర పదే పదే ప్రాధేయపడుతూ నా దగ్గర నీ యొక్క మొరని వినిపించుకుంటూ ఉన్నావు. తల్లి, జీవితానికి సంబంధించిన ఒక రహస్యం చెబుతాను విను. నేను చెప్పేది ఎవరితోనూ పంచుకోకుండా విను, తప్పకుండా నీకు అంతా శుభం కలుగుతుంది. ఎవరి దగ్గర మోసపోవద్దు, అవమానపడవద్దు. అన్ని సమస్యలకు పరిష్కారం చూపి నీకు మంచి సలహాను, మంచి దారిని ఈ సాయిని చూపిస్తాను. ఆశపడ్డది దొరకాలి అంటే కొద్దిగా కష్టపడాలి బిడ్డ. కానీ ఓటమి, మోసం వెంబడిస్తుందని భయపడి నువ్వు చేసే పనిని ఆపేసి వెనుకంజ వేసావే అనుకో, మార్పు ఎలా వస్తుంది నీ జీవితంలో? మార్పు కావాలి అంటే కొన్నిటిని దాటి వస్తేనే విజయాన్ని అందుకుంటావు. కష్టాలు మోసాలను చూసి నీ జీవితంలో ఇక నుంచి మంచి కాలం ఆరంభమైనది అని గుర్తుంచుకో. ఇవన్నీ దాటి నీకు ఏదో తడుకున మంచి కాలం ఆరంభమైనది అంటే అది ఈ sai చేసే మిరాకులనే ఒక అర్థం చేసుకో. జీవితం తల్లి కష్టాలను, బాధలను, హేళనలు, మోసాలను, అవమానాలను, ఓటమిలను వీటన్నిటినీ దాటి తీరాల్సిందే. కష్టం, దుఃఖం మాత్రమే అనుభవిస్తుంటే నీ జీవితంలో ఇక నుంచి అంతులేని ఆనందం రాబోతుంది అని అర్థం. నువ్వు అదృష్టాన్ని పెద్ద మొత్తంలోనే అందుకోబోతున్నావు అని అర్థం. నువ్వు గెలవాలి అంటే ఏం చేయాలో తెలుసా? నీ యొక్క మనసుని బలపరుచుకోవాలి. నీ యొక్క మనసుతో నువ్వు ఎంత బలంగా ఉన్నావో శరీరంతో పాటు మనసుని కూడా నువ్వు స్థిరంగా ఉంచుకోవాలి. నీ వల్ల ఏమైతే కాదు అన్నారో వాళ్ళ ముందే నువ్వు చేయాల్సింది చేసి గెలిచి చూపించాలి.
ఇలాంటి విషయాలు మాత్రమే ఇక మీద నీ జీవితంలో జరుగుతాయి. అలాంటప్పుడు నువ్వు ఎదగడం చూసి ఓర్వలేకపోయిన వాళ్ళు తప్పకుండా నిన్ను చూసి వాళ్ళే ఆశ్చర్యపోతారు. కాకపోతే నీ కోపాన్ని కొంచెం అదుపులో ఉంచుకోవాలి, మౌనంగా ఉండాలి. నీ కోపం నీ అధి నిన్ను మించి అతిక్రమించకూడదు. అలా కోపం అధిగమించిందే అనుకో, నీ యొక్క వ్యక్తిత్వాన్ని కోల్పోతావు. నువ్వు కొంచెం దిగాజ దిగజారినట్టు అయిపోతావు. అందువల్ల కోపాన్ని అదుపు చేసుకో. ఎలాగైతే నిన్ను దూరం పెడితే దూరంగానే ఉండు. వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వచ్చే సందర్భం నేనే రప్పిస్తాను. గొప్పగా నిన్ను మాట్లాడితే వెంటనే పొంగిపోవద్దమ్మా. నిన్ను చూసి హేళన చేశారా అనుకో, కృంగిపోవద్దు. అన్నీ మారుతాయి. అందరూ ఒకేలా ఉండరు కదా. అన్ని విషయాలు ఒకేలా కూడా జరగవు. ఎవరైతే నిన్ను అవమానించారో, ఎక్కడైతే నిన్ను చాలా హేళనగా చేశారో, నీకు ఎక్కడైతే కొత్తగా కొరతగా ఉందో తప్పకుండా వాళ్ళే, ఆ మనుషులే నిన్ను వెతుక్కుంటూ వస్తారని గుర్తుంచుకో. నీకైన సందర్భం కూడా తప్పకుండా వస్తుంది. నీకు బాధ అనిపించినా, అవమానం అనిపించినా కన్నీరు మాత్రం బయటికి రానివ్వకు. పళ్ళు కొరుక్కొని నీ బాబాని తలుచుకొని ఎలా ఎదగాలి, వీళ్ళందరి ముందు మంచి స్థాయికి ఎలా రావాలి అని మాత్రమే ఆలోచించు. కష్టపడి శ్రమించు. ఓటమి వచ్చిన తర్వాత ధైర్యంగా ఎదిరించు. గెలిచినప్పుడు అణకువగా ఉండు. నేను చెప్పే ఈ మాటలు గుర్తుంచుకుంటే నీ జీవితంలో బాధలు కష్టాలు అనేవి అస్సలు ఉండవు తల్లి. నీ జీవితంలో ఎలాంటి సమస్యలు రావు. ఇక నిన్ను ఎవ్వరూ తాకలేనంత ఎత్తుకు నేను ఎగరవేస్తాను బిడ్డా. నిన్ను ఎవరు నచ్చుతారో వారితో సంతోషంగా ఉండు. ఎవరు నిన్ను మెచ్చుతారో వాళ్ళతోనే నీ యొక్క ఇష్టాలు పంచుకో. వాళ్ళతో నువ్వు సంతోషంగా ఉంటావు అని నీ మనసు కనిపిస్తే వాళ్ళతో దగ్గరగా ఉండు. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఆనందంగా జీవించవచ్చు. నిజాయితీగా, ధైర్యంగా, నమ్మకంగా ఉన్న నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఎలా బతకాలి అని ఇతరులు నిన్ను చూసి తెలుసుకునేలా బ్రతుకు. ఎలా అయితే నీకు ఆపద సమయంలో నేను అండగా ఉన్నానో అలాగే నువ్వు ఎవరికైనా ఆపద వచ్చినప్పుడు నువ్వు అండగా ఉండు. నీ వంతు సహాయం చేస్తూ ఉండు. నిన్ను ఆనందంగా ఉంచేది ఈ sai బాధ్యత. ఇక అంతా మంచే జరుగుతుంది. నువ్వు దేనికి కూడా భయపడనవసరం లేదు. ఈ గురువుని ఆశ్రయించావు కదా, మంచి మార్గాన్నే నేను చూపుతాను. ఈ సాయిని ఆశ్రయించిన వారికి ఒక మంచి మార్గం త దొరికి ఎన్నో కఠినమైన మార్గాలను కూడా దాటుకోగలుగుతావు. నీ గురుభక్తికి ఈ sai నీ కోరికలను తీరుస్తాను. సకల దేవతలు అయిన గురువుని నమ్మడం వల్ల ఒక్క కోరిక నెరవేరటం కాదు, నీ అన్ని కోరికలు నెరవేరి జీవితమంతా నువ్వు సంతోషంగా ఉంటావు.
ఇతరులు నీకు చేసిన గాయాలన్నిటికీ మందు కాలం తప్పకుండా చూపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉండటం కూడా ఒక మందుగానే ఉంటుంది. ప్రతి విజయానికి మౌనం కూడా కారణమవుతుంది. మనిషి సంతోషాన్నిచ్చేది డబ్బు, నగలు, ఆస్తి కాదమ్మా. ప్రేమాభిమానాలతో కూడిన బంధాలు కూడా ఉంటాయి. మంచి బంధాన్ని దగ్గర చేసుకున్నావనుకో, దారి వెతుక్కో, ఆ దారిలో నడువు. తోడుగా నీ బాబా కూడా నీ వెంట నడుస్తాను. నీ ప్రార్థనలన్నీ నెరవేరుస్తాను. నీ దగ్గర ఏది ఉందో అది ఈ sai ఇచ్చారని అనుకో. ఎలాంటి కొరతలో ఉండవు. నీకు దొరికిన వాటి విలువ తెలియక వాటిని సులభంగా తక్కువ చేసుకుంటున్నావు. కానీ నీకు దొరికిన వాటివి అన్నీ కూడా భగవంతుడు ఇచ్చినవే. లేనిది తలిచి బాధపడకుండా ఉన్న దాంట్లో తృప్తిగా సంతోషంగా ఉండు. అతి త్వరలో నీ దగ్గర లేనిది, నువ్వు ఆశపడేది, నువ్వు కోరుకునేది నీ దగ్గర చేరుస్తాను. నీ జీవితంలో మంచి మార్పు కోసం ఎదురు చూస్తున్నావు కదా. నీ భవిష్యత్తును మంచిగా తీర్చిదిద్దుతాను. అతి త్వరలో అతి త్వరలో ఈ sai నిన్ను చూసి ఆశ్చర్యపోయేలా మారుస్తాను. ఈ బాబా దగ్గరకు వచ్చి ధన్యవాదాలు చెప్పుకునేలా నీ జీవితాన్ని తీర్చిదిద్దుతాను బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.